మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను Aditya. AP deputy CM Pawan Kalyan గారి యొక్క హరిహర వీరమల్లు సినిమా ఇప్పుడు అప్పుడు ఇంకో రోజు ఇంకో రోజు అంటూ ఇలా డేట్స్ మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఈ సినిమా ఎందుకు పోస్ట్పోన్ అవుతుంది, దీని వెనకాల రీజన్స్ ఏంటి అంటూ రకరకాల ఒపీనియన్స్ సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ ఫిలిం క్రిటిక్ అప్పాజీ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, హరిహర వీరమల్లు సినిమా కోసం ఫ్యాన్స్ అంతా వెయిటింగ్. ముఖ్యంగా ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్నటువంటి ఫస్ట్ సినిమా.
అవును. అవును. అవును.
సో ఎందుకు పోస్ట్పోన్ అవుతుంది? మొన్న June 12th అన్నారు, మళ్ళీ కాస్త డేట్ మార్చారు, డేట్ అనౌన్స్ చేయలేదు.
<chuckles> అవును.
అంటే బిహైండ్ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు చాలామంది ఫ్యాన్స్కి కూడా.
హ్మ్. హ్మ్.
ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్, రకరకాల అనుమానాలు చూపిస్తూ ఉన్నారు.
హ్మ్. ఆ!
సో దీనిపై మీ కామెంట్ ఏంటి అసలు?
అంటే అదే ఇంతకుముందు కూడా మనం చాలా సార్లు దీని గురించి మాట్లాడినప్పుడు చెప్పింది. నిజంగా కూడా కారణం ఏంటంటే అదే. ఏది గ్రాఫిక్స్ కారణం. ఏదైతే ఇప్పుడు విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయో అవి డిలే జరుగుతుండడం వల్ల జరుగుతున్న జాప్యం ఇది.
ఓకే.
కాకపోతే ఇన్నిసార్లు వాయిదా పడడం అనేది ఖచ్చితంగా సినిమాకి మంచిది కాదు. ఏ సినిమాకైనా, ఈ సినిమానే కాదు. అంటే పవన్ కళ్యాణ్ ఎంత పెద్ద స్టార్ అయినప్పటికీ, ఇప్పుడు అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికి కూడా ఒక సినిమా ఒకసారి, రెండు సార్లు వాయిదా పడితేనే ప్రమాదం.
ప్రమాదం.
ఇంక మూడోసారి, నాలుగోసారి వాయిదా పడితే జనరల్‌గా మామూలుగా అయితే ఒక సినిమా కిల్ అయిపోతది.
అవును,
ఇంకా ఆ సినిమాలో విషయం లేనట్టుంది, అందువల్ల ఇన్నిసార్లు వాయిదా పడుతుందనే మాట స్ప్రెడ్ అయిపోద్ది.
స్ప్రెడ్ అవుతుంది.
దానికి ఏదైనా కొద్దో గొప్ప క్రేజ్ ఉంటే ఆ క్రేజ్ అంతా అయిపోద్ది. లక్కీలీ హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి అంటే పవన్ కళ్యాణ్ కున్నటువంటి ఆ స్టార్డమ్ కానీ అది ఆయనకున్న పాపులారిటీ ఫాలోయింగ్ వల్ల దానికి అంటే కొంత డెఫినెట్గా ఒక 5 to 10% negative impact పడితే పడి ఉండొచ్చు. కానీ ఇన్నిసార్లు వాయిదా పడ్డా కూడా అభిమానులు ఇంకా ఆత్రంగానే ఎదురు చూస్తున్నారు.
మేబీ.
మొన్న వాళ్ళు విడుదల చేసినటువంటి ఒక ప్రెస్ నోట్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఇది వాయిదా వేస్తున్నాము, కానీ మీ అంచనాలను మించి ఈ సినిమా ఉంటుంది, దానికోసమే అంటే కాంప్రమైజ్ అయిపోయి మీ ముందుకు తీసుకురావడం ఇష్టం లేక మేము ఇది అనివార్య పరిస్థితుల్లో దీన్ని వాయిదా వేస్తున్నాం అని చెప్పి మొన్న ఒక ప్రకటన విడుదల చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇందాక నువ్వు అన్నావు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న సినిమాని, అందువల్లే ఇన్ని జాగ్రత్తలు తీసుకోవడం.
ఓకే. ఓకే.
మామూలుగా సర్లే ఏదో ఒకటి అంటే వచ్చేసేది, కానీ ఇది చాలా విరామం తర్వాత, ముఖ్యంగా ఆయన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న సినిమా కాబట్టి అంచనాలకు తగ్గట్టుగా ఉండాలి.
అది వేరు. అవును.
లేకపోతే ఏమవుద్దంటే ఇప్పుడు ఓన్లీ సినిమా మాత్రమే కాదు, ఇప్పుడు ఇది రాజకీయంగా కూడా ఆయన రాజకీయ ప్రత్యర్థులు గబుక్కున ఈ సినిమా చూసి కామెంట్స్ చేసేలాగా, ట్రోలింగ్ చేసేలాగా ఉండకూడదు కదా.
అవును.
మామూలుగానే ఆయన్ని భయంకరంగా విమర్శిస్తుంటారు. ఇప్పుడు ఆ విమర్శలకు తావిచ్చేలాగా ఈ సినిమాలో ఉంటే, గ్రాఫిక్స్ పరంగా కానీ ప్రొడక్షన్ వాల్యూస్ పరంగా కానీ ఉంటే అది ఆయనకి ఇబ్బంది, పొలిటికల్గా కూడా ఇబ్బంది కలిగించే విషయం. కాబట్టి ఆయన పవన్ కళ్యాణ్ గారు అవసరమైతే మొన్న ఒక ఇంకో న్యూస్ కూడా వచ్చింది.
అవును.
ఆ సినిమా నిమిత్తం ఏదైతే ఆయన అడ్వాన్స్గా తీసుకున్నారో కొన్ని కోట్లు, 8 కోట్లు ఎంతో, అది ఈ సినిమాకి భారం కాకూడదు అన్న ఉద్దేశంతో వెనక్కి ఇచ్చేశారు అని కూడా ఒక న్యూస్ వచ్చింది.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఈ జాప్యం అంతా కూడా ఈ సినిమాకి మెరుగులు దిద్దడానికి, అంటే వీలైనంత అద్భుతంగా ఆ సినిమాని తీర్చిదిద్ది జనాల ముందుకు తీసుకురావాలనే తాపత్రయంలో, తపనలో భాగంగానే ఇది వాయిదా పడిందని మనం చెప్పాలి.
తీర్చిదిద్ది.
అయితే ఏంటంటే ఇందాక మనం చెప్పినట్టు ఇన్నిసార్లు వాయిదా పడడం మాత్రం మంచిది కాదు.
మంచిది కాదు.
ముందే చూసుకోవాలి. అంటే ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు అంటే సరే, ఇన్నిసార్లు వాయిదా పడుతుంది, మాకు అంచనా రాలేకపోతున్నాము, అందువల్ల వాయిదా వేస్తున్నాం అంటే అది కరెక్ట్ కాదు కదా.
అది వేరు. కరెక్ట్ కాదు.
ఎందుకైనా మంచిదని ఇంకో 10 రోజులు, నెల రోజులు టైం తీసుకొని అనౌన్స్ చేయాలి. డేట్ అనౌన్స్ చేసేటప్పుడు ఇది అవుతుందా లేదా, ఆ టైంకి అవుతుందా కాదా అన్నది ఒకటి ఒకసారి చెక్ చేసుకుని టెక్నీషియన్స్ తోటి వీళ్ళతోటి, బాబు నువ్వు ఈ 10 రోజుల్లో చేయగలవా లేదా అని 1-2 సార్లు చెక్ చేసుకొని ఆ 10 రోజులకి ఇంకో 10 రోజులు గ్రేస్ పీరియడ్ లాగా తీసుకొని చెయ్యాలి.
ఓకే.
అయితే ఇంకొకటి ఏంటంటే మనం చెప్పడానికి ఇంగ్లీష్లో ఒక సామెత, ఈజియర్ సెడ్ దాన్ డన్ అని. చెప్పడానికి మనం ఏమైనా ఇలా కూర్చొని కబుర్లు చెప్పచ్చు, కానీ ఆచరణలో అది దగ్గరుండి చేయడంలో ఉండే డిఫికల్టీస్ మనకు తెలిసినవి.
చెప్పొచ్చు. అవును.
ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రాఫిక్స్ సంబంధించి అది ఒక పట్టాన అంచనాకి రాలేరు.
ఓకే.
ఇప్పుడు అది పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, డైరెక్టర్ ఏఎం రత్నం గారు అబ్బాయి జ్యోతికృష్ణ కావచ్చు, ప్రొడ్యూసర్ ఏఎం రత్నం కావచ్చు, వాళ్ళు ఏంటి వాళ్ళ టెక్నీషియన్ల మీద ఆధారపడి బాబు ఇది మొత్తం మనకు ఫస్ట్ కాపీ ఎప్పుడు ఇవ్వగలరు అని వాళ్ళు అడుగుతారు, వాళ్ళు ఒకటి చెప్తారు, దాన్ని బట్టి వీళ్ళు ముందుకెళ్తారు.
ఆధారపడి. యెస్.
ఇది మామూలుగా ఇప్పుడు షూటింగ్ ఒక పాట అనుకో, ఒక పాట పెండింగ్ ఉంది అంటే ఈ నిర్మాతగా ఒక అవగాహన ఉంటుంది. ఒక పాట ఎన్ని రోజులు కొరియోగ్రాఫర్ని పెట్టి రిహార్సల్స్ అవి చేయించి ఇది 2 రోజుల్లో చేయగలవా, 3 రోజుల్లో చేయగలవా అనేది ఒక అవగాహన ఉంటుంది.
ఓకే. అవును.
ఏదో ఒక సీను, ఒక ఫైట్ సీన్ ఉంది, దాన్ని చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది చెప్పగలుగుతారు. ఈ గ్రాఫిక్స్ ఏంటంటే చూడడానికి అది ఒక నిమిషం ఉండొచ్చు, కానీ అది ఆ నిమిషం బిట్టు చేయడానికి, ఆ సీక్వెన్స్ చేయడానికి ఒక్కొక్కసారి నెల రోజులు పట్టచ్చు.
ఓకే.
ఇప్పుడు అందుకనే కదా ఇప్పుడు అవతార్ ఇటువంటి సినిమాలు సంవత్సరాల తరబడి దానికి గ్రాఫిక్స్ వర్క్ జరుగుతుంటాయి.
అవును.
సో అందువల్ల కూడా ఒక అవగాహనకు రాలేని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు వాయిదా వేస్తున్నారు. కానీ ఇక ముందు త్వరలో అనౌన్స్ చేస్తారు నాకు తెలిసి విడుదల తేదీ.
హ్మ్.
ఆ విడుదల తేదీకి మాత్రం ఖచ్చితంగా వచ్చేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి తగ్గట్టుగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
ఎట్టి బస్సులో అప్పటికి వచ్చేస్తుంది, మళ్ళీ ఇంకోసారి విడుదల వాయిదా పడితే ఇప్పటికి లక్కీగా ఇప్పటి వరకు కొంత క్రేజ్ ఉంది, ఆ క్రేజ్ మొత్తం పోతుందన్న ఒక దీన్ని దృష్టిలో పెట్టుకొని నిర్మాతలు కానీ మన వీళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం చెప్పచ్చు.
యాహ్! అండ్ ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు సంబంధించి ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది.
హ్మ్.
ముఖ్యంగా అంటే మేబీ డిప్యూటీ సీఎం అంటే చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ.
హ్మ్. ఆ! అంతే కదా!
ఒక రాష్ట్రం మొత్తం ఇంకా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ.
అంతే, ముఖ్యమంత్రి తర్వాత ఆయనే కదా!
అంతే కదా!
హ్మ్.
సో, అక్కడ అది బ్యాలెన్స్ చేయలేక ఇది ఈ దీనికల్లా కొంచెం పవన్ కళ్యాణ్ గారి ప్లేస్‌లో డూప్‌ని పెట్టి కొన్ని సీన్స్ తీస్తున్నారనేది కూడా ఒకటి బయటకొస్తూ ఉంది. సో, దీన్ని మనం ఎంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు?
అంటే ఈ డూపులు చేయడం అన్నది ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇదేం కాదు కదా!
హ్మ్.
ఎప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఆ టైం నుంచి ఉంటూనే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావడం వల్ల, ఆయన టైం కేటాయించలేకపోవడం వల్ల డూపును పెట్టడం అలా కాదు.
హ్మ్.
డూపులు ఉండడం ఇప్పుడు చాలామంది ఇటీవల కాలంలో కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా, యూట్యూబ్ ఇంటర్వ్యూల్లో కూడా నేను పలానా హీరోకి డూపుగా చేశాను అని కూడా చెప్పుకుంటున్నారు వాళ్ళు కదా!
హ్మ్. చెప్పుకుంటున్నారు. అవును. అవునవును.
కాబట్టి డూపుని పెట్టడం అనేది అది మనం వేరే నెగిటివ్ కోణంలో చూడాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఫైట్ సీక్వెన్సెస్ కానీ లేకపోతే మరొకటి కానీ ఇటువంటి వాటిల్లో డెఫినెట్గా చేస్తుంటారు.
అవసరం లేదు. హ్మ్.
అలాగే పవన్ కళ్యాణ్ సినిమా కూడా
ఓకే.
చేస్తుండొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది ఒకటి వచ్చింది. ఇప్పుడు విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి.
వచ్చింది. హ్మ్.
వీటన్నిటి వల్ల 100% హీరో అక్కడే షూటింగ్ స్పాట్లోనే ఉండాల్సిన అవసరం లేకుండా ఈ టెక్నాలజీతో కూడా మేనేజ్ చేయగలిగే పరిస్థితి ఉంది.
మేనేజ్ చేయొచ్చు.
కాబట్టి టెక్నాలజీని వాడుకోవడాన్ని మనం తప్పుపట్టలేం కదా.
హ్మ్.
సో అదన్నమాట. దాన్ని నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు. పైగా అంటే ఇప్పుడు హైదరాబాద్ రావడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే అక్కడ విజయవాడలోనే గ్రీన్ మ్యాట్లు వేసి కూడా ఆయనకు అందుబాటులో ఉండేలాగా, అంటే మార్నింగ్ లేదంటే ఈవినింగ్, మార్నింగ్ ఒక 3-4 అవర్స్, ఈవినింగ్ ఒక 3-4 అవర్స్ దాన్ని కేటాయించేలాగా చేస్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. చేస్తున్నారు.
అంతకుముందు ఇప్పుడు మొన్నే మన చిరంజీవి గారి సినిమాకి సంబంధించి పున్నమి నాగ్ అనే సినిమాకి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది.
హ్మ్. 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 ఓకే.
ఆయన ఫుల్ బిజీలో ఉన్నప్పుడు ఏవిఎం వాళ్ళు ప్రపోజల్, ఇది ఈ సినిమాని మేము తెలుగులో రీమేక్ చేయాలనుకుంటున్నాం, ఇది మా నాన్నగారి కోరిక, అందులో మీరు యాక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు, కాబట్టి మీరు తప్పనిసరిగా యాక్ట్ చేయాలంటే ఆయన అప్పుడు ఫుల్ బిజీలో ఉండి అయితే ఓన్లీ నైట్ అయితే నేను చేయగలుగుతాను, నైట్ టైం అయితే నేను కాల్ షీట్స్ ఇవ్వగలుగుతానని చెప్పి డే టైం అంతా వేరే సినిమా చేస్తూ నైట్ టైం వచ్చి చేసేవాళ్ళంట.
హుహు. హ్మ్. ఓకే. ఈ సినిమా.
అలాగే కృష్ణ గారు రోజుకి 2-3 సినిమా షూటింగ్లు, మార్నింగ్ ఒక సినిమా, మధ్యాహ్నం ఒక సినిమా, సాయంత్రం ఒక సినిమా, అలాగా చేసిన సందర్భాలు ఉన్నాయని మనం వింటాం, ఇప్పటికీ చెప్తుంటారు.
హ్మ్. హ్మ్. వింటుంటాం. అవును.
ఒకే సంవత్సరంలో 17-18 సినిమాలు విడుదలైన ఘనత కృష్ణ గారి పేరు మీద ఉంది.
కృష్ణ గారిది.
ఈవెన్ ఎన్టీఆర్ కూడా 12 సినిమాలు, 10 సినిమాలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అటువంటిది ఒక వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా తన విధులు నిర్వర్తిస్తూనే అక్కడే ఒక సినిమా షూటింగ్ రోజుకి 2-3 గంటలు కేటాయించడంలో పెద్ద కష్టమేం కాదు కదా. అందువల్ల మొత్తం సినిమా అంతా డూపును పెట్టి చేస్తున్నారని అనుకోవడానికి లేదు.
అవును.
అలాగ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు అనుమతిస్తారని కూడా నేను అనుకోవట్లేదు. మొత్తం సినిమా అంతా డూపును పెట్టి తీసేస్తా ఉంటే మీరు ఓన్లీ క్లోజప్ల్లో మీరు మీ క్లోజప్లు తీసుకుంటే మిగతాదంతా డూపును పెట్టేస్తామంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ స్వయంగా ఆయన ఒప్పుకోడు.
ఓకే. డూప్స్‌తో ఒప్పుకోరు.
తీయడానికి అవకాశం ఉన్నా కూడా ఆయన దానికి అంగీకారం తెలుపుతాడని చెప్పి నేను అనుకోవట్లేదు.
ఎందుకంటే ప్రొడ్యూసర్ రూపాయికి చాలా వాల్యూ ఇస్తారాయన.
అవును. అవును. ఇప్పుడు ఇందాకే చెప్పుకున్నాం మనం, ఏఎం రత్నం గారికి ఆ డబ్బులు వెనక్కి ఇచ్చిన ఇది.
అవును. వెనక్కిచ్చిన.
కాబట్టి ఆయన అంటే ఇప్పుడు ఆ పని కట్టుకొని అలా చేయాల్సిన అవసరం కూడా ఏముంది ఆయనకి కదా.
యెస్. అవును.
ఇప్పుడు ఆయన ఇమేజ్ ఎక్కడో ఉంది. ఇప్పుడు కొత్తగా ఒక 20 కోట్లు లేదంటే ఒక 50 కోట్ల కోసం సినిమా ఇలాగ డూపును పెట్టి తీసేసి ఒక 50 కోట్లు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు కదా.
లేదు.
కొన్ని వేల కోట్లు విలువ చేసే ప్రజాభిమానం ఆయనకుంది.
యెస్.
దాని ముందు ఇప్పుడు 50 కోట్లు 60 కోట్లు నథింగ్ కదా.
యెస్.
కాబట్టి అటువంటి అంటే డెఫినెట్గా కొంత మేరకు ఒక 10% 20% డూప్ పాత్ర ఉంటే ఉండొచ్చు. కానీ 10% పవన్ కళ్యాణ్ ఉండి మిగతా 90% డూపు ఉంటాడని చెప్పి నేను అనుకోవట్లేదు.
డూప్ అంటే కష్టం. అండ్ ప్రస్తుతం ఆయన డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. షెడ్యూల్ చాలా బిజీగా ఉంది. ఇప్పుడు హరిహర వీరమల్లుకి కానీ, ఓజీకి కానీ, ఉస్తాద్‌కి కానీ టైం అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోలేని పరిస్థితులు.
అవునవును.
ఇక్కడితో ఆగిపోతారా ఆయన సినిమా కెరియరు? అంటే లేకపోతే దీన్ని ఇంకేమైనా ముందుకు తీసుకెళ్ళే అవకాశం ఉండొచ్చా సార్?
అంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక 1 ఇయర్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఈ 3 సినిమాలు ఇది అయిపోయింది, హరిహర వీరమల్లు అయిపోయింది. నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ అని ఓజీ ఇవి ఇంకో సంవత్సరం పడుతుంది.
ఓజీగానే.
2 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్ ఫీవర్ అన్నది ఇంచుమించు స్టార్ట్ అయిపోద్ది.
మళ్ళీ క్యాంపెయినింగ్స్ అవి ఇవి.
మళ్ళీ హడావిడి, ముఖ్యంగా ఆయన పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అవును. చేసుకోవాల్సి ఉంటది. ఆ!
కాబట్టి సినిమాల మీద ఆయన అంటే సంవత్సరానికి 1, 2, 1, 2 కూడా కాదు, సంవత్సరానికి మహా అయితే ఒక సినిమా చేయడానికైతే అవకాశం ఉంటుంది.
చేరే.
అంతకు మించి ఆయన సినిమాలు చేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు.
యెస్.
సినిమాల కంటే కూడా ఇప్పుడు పొలిటికల్గా అంటే తన మీద నమ్మకంతో అక్కడ ప్రజల మ్యాండేట్ ఇచ్చిన పరిస్థితుల్లో దాన్ని ఇది చేసుకోవాల్సిన అవసరం కూడా, నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది కదా. వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ఆయనకు ఉంటుంది.
యెస్.
కాబట్టి తర్వాత ఎలక్షన్స్లో కూడా అంటే దీనికే పరిమితం కాదు కదా. ఈసారి గెలిపించాము, నెగ్గాము, అయిపోయింది, ఉప ముఖ్యమంత్రిగా చేసాము, ఇంకా అయిపోయిందని కాదు కదా.
అవును. లేదు. కాదు.
నెక్స్ట్ ఆయన టార్గెట్ ముఖ్యమంత్రి అవ్వడం అనే టార్గెట్ ఒకటి ఉంటుంది కదా కదా.
ఉంటా డెఫినెట్‌గా. అవును.
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలన్న కోరికతోటే ఆయన పార్టీని వీళ్ళందరూ ఫ్యాన్స్ అందరూ కూడా జస్ట్ ఒక ఎమ్మెల్యే అవుతాడనో లేకపోతే మినిస్టర్ అవుతాడంటే కాదు కదా.
యెస్. సపోర్ట్ చేశారు. కాదు. కాదు.
ఆయన స్థాయికి ఒక ఎమ్మెల్యే కావడం, మినిస్టర్ కావడం చాలా చిన్న విషయం. ముఖ్యమంత్రి కావాలన్నది ఇప్పుడు చంద్రబాబు అనంతరం ముఖ్యమంత్రి పీఠం మీద పవన్ కళ్యాణ్ని చూసుకోవాలని వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి దానికోసం ఆయన పార్టీని బలోపేతం చేయడం కోసం, క్యాడర్ని ఇది చేసుకోవడం కోసం ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
యెస్.
కాబట్టి మహా అయితే సంవత్సరానికి ఒక సినిమా చేస్తారని నేను అనుకుంటున్నాను, అంతే.
Thank you sir.
Thank you Aditya.